Bharat టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఘనంగా జరిగింది. కోళ్లమిట్ట షాప్ నెంబర్ ముప్పైలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ స్వయంగా లబ్ధిదారుల చేతుల్లోకి స్మార్ట్ రేషన్ కార్డులను అందించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఏటీఎం సైజులో ఉండి వీటిలో కేవలం కుటుంబ సభ్యుల వివరాలు, ఇంటి యజమాని ఫోటో, అలాగే క్యూఆర్ కోడ్ మాత్రమే ఉంటాయి. రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా రూపొందించబడిన వీటిని ప్రభుత్వం పూర్తిగా ఉచితంగా అందిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కిరణ్మయి, తహసీల్దార్ గోపీనాథ్, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ మూల ఉన్నాడు చూడు అన్న బాబు.
కూడా ఉచిత బస్సు ప్రయాణంలో ఎక్కడికైనా మీరు ట్రావెల్ చేసే అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అటు మనకు ఆ ఫ్రీగా మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తున్నారు. ఇవంతా మహిళలకి ఆర్థిక భారం తగ్గించడానికి, పేదవాళ్ళు ఖర్చు పెట్టుకోలేరు, రేపు పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేసినా అక్కడికి వెళ్ళాలంటే ఖర్చుల కోసం ఇబ్బంది పడకుండా బాధపడకుండా ఈ రోజు ఫ్రీ బస్ పెట్టారు. ఉద్యోగస్తులు ఉద్యోగానికి వెళ్తే కొంత జీతం బస్సులకే వెళ్ళిపోతుంది, ఈ బస్సు ఛార్జీలకే అయిపోతుందని వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎవరైనా ఒక ఊరికి బాగలేకుండా వెళ్లాల్సి వచ్చినా మనకు బస్సు ప్రయాణం మహిళలకి ఆ, హాయిగా ఉంటది కాబట్టి వాళ్ళకి ఆర్థిక భారం తగ్గించడానికి ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. అలాగే సూపర్ సిక్స్ లో ఎక్కువగా మహిళలకు ఉపయోగపడేలాగా అన్ని కూడా పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇలాంటివేవి పథకాలు కూడా పెట్టకపోగా మనం పెట్టిన పథకాలన్నీ కూడా ఇవి నెరవేర్చరని, లేకపోతే అమెరికాకు బస్సు లేదు లేదా వేరే రాష్ట్రానికి బస్సు లేదని ఏదో ఒక ఆరోపణలు చేస్తూ మనం చేసే మంచిని కూడా చెడుగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. కానీ మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఆర్థిక ఇబ్బ ఇబ్బందులున్నా, గత ప్రభుత్వాలు చేసిన రాష్ట్రం మీద అప్పులున్నా సరే ఈ రోజు అవన్నీ అధిగమించి పేదవాళ్ళు బాధపడకూడదు, పేదవాళ్ళకు అండగా నేను నిలబడాలని పీ ఫోర్ అనే దాన్ని తీసుకొచ్చారు. ఎవరైతే గొప్ప బాగా సంపాదించుకొని ఉంటారో వాళ్ళు పేదవాళ్ళకి సహాయం చేయమని పీ ఫోర్ ని తీసుకొచ్చి ఎంతో మందిని సెలెక్ట్ చేసి పేదవాళ్ళ కుటుంబాల్ని సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా సహాయం చేయడానికి పీ ఫోర్ ని పెట్టారు. అలాగే తల్లికి వందనం కింద బిడ్డలందరినీ చదివించే బాధ్యత తీసుకున్నారు.